నా పేరు
నా పేరు సిద్ధి, గ్రామం కోటినాయక్ తండా.
కోటి నాయక్
పైకి
సర్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
సర్పంచ్ పోటీ చేస్తున్నాను. నాకు భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మా గ్రామ ప్రజల్ని కోరుతున్నాను.
భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాము. మా గ్రామ ప్రజల్ని కోరుకుంటున్నాను.
మా గుర్తు వచ్చేసి కత్తెర.
మా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు.
Okay okay.
Press వాళ్ళకి కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి మేము పోటీలో అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నాము. సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నాము. లేడీస్ మహిళ రిజర్వేషను ఎస్టీ గతం కోటి నాయక్ తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి ప్లస్ మా ఏదైతే ప్యానెల్ ఉందో టోటల్గా ఎనిమిది వార్డు మెంబర్కి ఎనిమిది వార్డు మెంబర్ సెలెక్ట్ చేసుకొని బరిలో దిగి ఇల్లు ప్రచారం చేసుకుంటూ బ్రహ్మరథం పడుతూ ఉన్నాము. ప్రజల్లో జనాలు కూడా స్వాగతిస్తూ ఉన్నారు మమ్మల్ని. మేము గతంలో మా పార్టీ చేసినటువంటి అభివృద్ధులు కానీ, మేము భవిష్యత్తులో ఇప్పుడు చేయబోయే అభివృద్ధులు కానీ, ప్రజలు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు వేల వేలలో అందుబాటులో ఉంటూ వాళ్ళకు ఏదైతే కావాల్సి ఉందో ప్రజలలో వాళ్ళ సేవ చేయాలని మేము ముందుకు వస్తూ ఉన్నాము. ప్రజలు కూడా మమ్మల్ని ఆస్వాదిస్తూ ముందుకు సపోర్టు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము. వాళ్ళ ఆశీర్వాదంతో మేము ముందు గెలవబోతున్నాము. గెలవబోయే క్యాండిడేట్గా మేము ఉన్నాము. ప్రజల నుంచి బాగా ఆశీర్వదిస్తూ మేము ముందుకు నడిపిస్తూ ఉన్నారు.
గెలిస్తే ఏం చేస్తావు నువ్వు?
గెలిస్తే ఏదైతే ప్రజలకు అవసరం ఉందో నీటి సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, వీధి లైట్ల సమస్యలు కానీ, వాళ్ళకు ఏదైతే ప్రజాక్షేత్రంలో అవసరం ఉన్నటువంటి మేజర్గా అవసరం ఉన్నటువంటి చేయడానికి మేము సిద్ధంగా ముందుకు ఉన్నాము. ఈరోజు గ్రామం నుంచి ఒక డిమాండ్ వచ్చింది. ఆ డిమాండ్కి కూడా మేము ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టిగా ఇక్కడ ఏదైతే ప్రెస్ కానీ, నా తోటి ఉన్న వెనక నా మిత్రులు కానీ, నాతోటి ఉన్నటువంటి ప్రేమికులు కానీ, ఏదైతే ఏదైతే పార్టీ వాళ్ళు ఉన్నారో అందరికీ నమస్కరిస్తూ, నాకు ఈరోజు పార్టీ పరంగా ఏదైతే గుర్తు ఉందో సర్పంచ్ గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు, వార్డు మెంబర్కి అలగ్ అలగ్ గుర్తు వచ్చేసినాయి. ఏంటంటే గౌన్ గుర్తు, ఇంకా మిగతా ప్రైవేట్స్ గుర్తు ఉన్నాయి కదా, అవి అన్నీ బేస్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజలు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ జై జై తెలంగాణ.
మీడియా మిత్రులకు శుభాభివందనాలు.
మంచిగా పట్టుకో, లోగోలు సమానంగా పట్టుకోరు మధ్య ఎట్లయినా.
వారికి మా తరపున ధన్యవాదాలు. ఈ యొక్క గ్రామం కోటి నాయక్ తండ ఆత్మకూరు మండలం. గతంలో మేము సర్పంచ్గా పోటీ చేసి గెలిచి ధరావత్ మంగమ్మ మంగ్య నాయక్ గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నిలబడి ఉంటిమి. ఆ రోజు మేము ఎలక్షన్లో మేము గెలవడం జరిగింది. అప్పటి నుంచి మా గ్రామ పంచాయతీలో మిషన్ భగీరథ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, ఏవైతే సామా సామాజిక కోణంలో పెన్షన్స్ కానీ, విడోస్ వితంతువులకు కానీ, వృద్ధాప్యంలో కానీ వారికి పెన్షన్తో పాటు వారికి కావాల్సిన సదుపాయాలు సదుపాయాలను కల్పిస్తూ మా గ్రామ పంచాయతీని అభివృద్ధి ప్రదంలో నడిపించడానికి మాకు పోయిన ప్రభుత్వం, గత ప్రభుత్వం గౌరవ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మా యొక్క గ్రామాన్ని కొంతవరకు మేము మెరుగుపరుచుకోగలిగినాం. ఇక రాబోయే రోజుల్లో కూడా మేము కూడా మళ్ళీ ఈరోజు మేము మా క్యాండిడేట్ మా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ధరావత్ చిట్టి రవికుమార్ గారిని మేము బలపరచడం జరిగింది. వారికి కూడా ఈ యొక్క కోటి నాయక్ తండ ప్రజలు వారికి అమూల్యమైన భారీ మెజారిటీతో వారికి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించి మేము మళ్ళీ ప్రజాసేవలో ఉండడానికి ముందడుగు చేస్తున్నాం. అలాగే మాకు ఇంకా గ్రామంలో సమస్యలు ఏవైనా ఉన్నా, నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఏ ఇతరత్ర సమస్యలు ఉన్నా వారికి మేము బలపరిచిన అభ్యర్థిని ముందు ఉంచి నడిపించి వారి ద్వారా ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా మేము చేయగలమని చెప్పి గ్రామ ప్రజలకు కానీ, మీడియా మిత్రులకు కానీ మా యొక్క గ్రామ పంచాయతీ తరపు నుంచి మేము తెలియజేసుకుంటూ వారి యొక్క అమూల్యమైన ఓటుని మా కత్తెర గుర్తు వేసి భారీ మెజారిటీతో మా యొక్క అభ్యర్థిని గెలిపించవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాం.
రైట్.